సుస్మిత, మనం పెళ్ళెప్పుడు చేసుకున్నాం?
మా అమ్మ పెళ్లి కాగానే.
ఏంటి, మీ అమ్మకి ఇంకా పెళ్ళి అవ్వలేదా?
మా అమ్మమ్మకి కాలేదు ఇంకా.
అంత పతివ్రతల వంశమా మంది?
అయినా మన పెళ్లికి ఇప్పుడేం తొందర వచ్చింది?
తొందర పెళ్లికి పంతులకి కాదు, వయసుకొచ్చింది. 38 నీకు, 42 నాకు వచ్చింది.
నల్లగానే ఉందిగా.
కలరావు, పెద్ద మనుషులు 20 ఏళ్ళయింది. కళ్ళు కళ్ళు కలుపుకుని 16 ఏళ్ళయింది. కానీ వాళ్ళు మాత్రం కలుపుకోలేదు.
మీకు తెలుసుగా నాకు కొన్ని బాధ్యతలున్నాయని. నన్నే నమ్ముకున్న పెళ్లి కాని అమ్మ, ఆ అమ్మనే నమ్ముకున్న పెళ్లి కాని అమ్మమ్మ, నాలాగే పుట్టి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న నా అన్న కర్ణ, పెళ్లికి నోచుకోకుండా కన్యగానే తల్లి అయిన నా చెల్లి శకుంతల.
వద్దు వద్దు, నీ వంశ చరిత్ర వింటుంటే 5 ఏళ్లకు సరిపడిన విరక్తి కలుగుతోంది. మన వయసు వాళ్ళందరూ వాళ్ళ పిల్లలకి పెళ్లి సంబంధాలు చూసుకుంటున్నారు. మనం మాత్రం ఇంకా పిల్లలుగానే మిగిలిపోయాం. ఇలాగే కొంతకాలం కాలక్షేపం చేస్తే బళ్ళు రెండు షెడ్డుకెళ్ళిపోతాయి. ఆ తర్వాత వయాగ్రా టాబ్లెట్లు కూడా మనం.